డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా హాజరైన స్వాతంత్ర సమరయోధులు, గౌరవ శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు, ఎంపీ గారు, శుభ సందర్భంగా దేశభక్తుల త్యాగాలను, ధైర్యశక్తులను, సామర్థ్యాలను స్మరించుకుంటూ ఆ ఆ మహానుభావుల కలలను భారతదేశాన్ని నిర్మించడానికి మనమందరం కృషి చేద్దాం. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రాష్ట్ర ప్రభుత్వ ప్రజా సమస్యలు పరిష్కారంలో ముందున్నాయి. ప్రజాప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన వాగ్దానాల మేరకు అభయహస్తం హామీలను ఒక్కొక్కటిగా అధిక అధికారంలోకి వచ్చిన నలభై ఎనిమిది గంటల నుంచే అమలు చేయడం ప్రారంభించింది. ఇందిరమ్మ గ్రామ సభలు నిర్వహించి ప్రజల నుంచి దరఖాస్తులు స్వీకరించి పథకాలను అమలు చేస్తున్నాం. వరకు నలభై ఎనిమిది వేల ఆరు వందల ఎనభై మూడు మంది వినియోగదారులకు గ్యాస్ సిలిండర్లు పంపిణీ చేయడం జరిగింది. దీనికి గాను ప్రభుత్వం ఒక కోటి ఇరవై తొమ్మిది లక్షలు డెబ్బై రెండు వేల రూపాయలు సబ్సిడీ అందించింది. జోగులాంబ గద్వాల జిల్లాలో ఇప్పటి వరకు లక్ష నలభై వేల నాలుగు వందల నలభై జీరో బిల్లులు జారీ చేయడం జరిగింది. మొత్తము డెబ్బై ఆరు వేల మూడు వందల యాభై ఎనిమిది కుటుంబాలకు ఈ పథకంలో లబ్ధి లబ్ధిదారులు చేకూ చేకూర్చింది. ఈ పథకం కింద ఇప్పటి వరకు ప్రభుత్వము మూడు కోట్ల అరవై ఏడు లక్షల అరవై తొమ్మిది వేల రూపాయలను సబ్సిడీ అందజేసింది. ఏకకాలంలో రుణము మాఫీ చేయడంతో రాష్ట్రంలో రైతాంగం నేడు పండుగ జరుపుకుంటుంది. జిల్లాలో రైతు రుణమాఫీ పథకం కింద మొత్తము నలభై ఒక్క వేల ఆరు వందల ముప్పై ఎనిమిది మంది రైతులకు మూడు వందల పద్దెనిమిది కోట్లు ఎనభై మూడు లక్షల రూపాయలతో రుణమాఫీ జరిగింది. జిల్లా అభివృద్ధిలో భాగస్వాములైన గౌరవ శాసనసభ్యులకు, శాసన మండలి సభ్యులకు, అదనపు కలెక్టర్కు, స్థానిక సంస్థ మరియు రెవెన్యూ రెవెన్యూ వారికి గారులకు, జిల్లా అధికారులకు శాలు తెలియజేస్తున్నాం. మరొక్కసారి ఈ నడిగడ్డ బిడ్డలకందరికీ డెబ్బై ఎనిమిదో డెబ్బై ఎనిమిదో భారత స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ జై హింద్, జై హింద్, జై తెలంగాణ, జై తెలంగాణ. ధన్యవాదాలు.
ధన్యవాదాలు సార్.